Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలా మీరు నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా మరికొంతమందికి రీచ్ అవుతుంది.
త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. బావా అని సరళ మయూర్ని పిలిచింది. ఏంటే బావా, అసలు ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో చూడు. ఆ కరుణాకర్ ఎటువంటి వాడో చూడు. ఎప్పుడూ నవ్వుతూ మా అందరితో మాట్లాడుతుంటే మంచివాడు అని మేము అనుకున్నాం. తీరా ఇదిగో ఇలాంటి పని చేస్తాడు అని ఎవ్వరైనా ఊహించామా అని ఎక్కడి నుంచి టాపిక్ ఎక్కడికో మాట్లాడుతుంటాడు పాపం మయూర్. ఆ మాటలంటే వింటూ ఉన్న తనుజ, ఏంటి మయూర్ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఒక విషయానికి మరొక విషయానికి అసలు సంబంధమే ఉండటం లేదు, ఏదేదో మాట్లాడుతున్నావు అని నవ్వుతూ అన్నది. అవును, సంబంధం లేదు. ఎలా ఉంటుంది సంబంధం? అసలు మా ఊరు మహాబలిపురం ఎక్కడా, ఈ హైదరాబాద్ ఎక్కడా, ఇక్కడికి అక్కడికి సంబంధం లేదా? ఇది కూడా అంతే. మా ఊరిలో ఆ చెరువు లోపల గుడి ఉంది, ఆ గుడి లోపల పెద్ద నిధి ఉంది అని తెలుసుకొని దానికోసం త్రిలోక తాతయ్య ఆశపడలేదు. అన్నీ అంతే, అలాగలాగే జరిగిపోతూ ఉంటాయి, ఎక్కడికెక్కడికో అని అన్నాడు మయూర్. మయూర్ మాటలకు అందరూ తలలు కొట్టుకుంటూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. అయినా కూడా మయూర్ మాటలు ఆపడు. ఒకవైపు సరళ ఆపు బావా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని గిచ్చేస్తూ ఉన్నా కూడా ఆపడు. అయినా మయూర్ ఆపకుండా, అరే నాకు ఒక డౌట్ రా అంటూ మదన్ ఒడిలోనికి కాళ్ళు చాపి వెనక సోఫా ఆనుకొని, ఆ చెరువులో ఆ ముసలి ఎలా బ్రతుకుతుందిరా అనే క్వశ్చన్ చేస్తాడు. నీళ్లు తాగి బ్రతుకుతుందిలే, మీ చెరువులో ఉన్న నీళ్ళన్నీ దాని పొట్టలోనే ఉన్నాయేమో అని వెటకారంగా అన్నాడు మహీర్. అవునా, అచ్చం నీళ్లు తాగి బ్రతుకుతుందా? ఆ చెరువులో చేపలు కానీ ఏమీ లేవే ముసలి తినటానికి. ముసలి అప్పుడప్పుడు రాళ్ళు తిని అరగాయించుకుంటుంది అని నాకు తెలుసురా, ఎక్కడో చదివినట్టు గుర్తు. కొంపదీసి ఆ చెరువు లోపల ఉన్న గుడిని కొంచెం కొంచెంగా తిని మింగేస్తుందా ఏంటి అని బుగ్గ మీద వేలు పెట్టుకొని కొట్టుకుంటూ అడిగాడు మయూర్. ఆ మాటకి ఆశ్చర్యంగా, ఏంటి ముసలి రాళ్ళు తింటుందా అని తనూజ సరళ ఇద్దరూ అడిగారు. అప్పుడప్పుడు తింటుందేమో, మరి ఫుడ్ లేకపోతే రాళ్లే తింటుందేమో, మనం చూసామా ఏంటి లోపలికి వెళ్ళి అని మాట్లాడుతూనే సరళ చేతిని పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకొని, ఏమే నువ్వు చెరువులోనికి దూకావు కదా, మరి ఆ ముసలి ఏం తింటుందో నువ్వు చూసావా అని చాలా ఇంట్రెస్టింగ్గా సరళను అడిగాడు మయూర్.
సరళకి కోపం పీక్స్లోనికి వెళుతూ ఉంటే మయూర్ని కొట్టేస్తూ, చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి. ఏ మాట ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో నీకు తెలియనే తెలియదు బావా, అసలు క్లారిటీనే లేదు. ఆ రోజు కూడా అంతే, నా మీద ప్రేమ ఉంది కానీ ఏదేదో పిచ్చిగా మాట్లాడి నేను ఆ చెరువులోనికి దూకే వరకు చేశావు అంటూ మయూర్ని కొడుతుంది. వాళ్ళ మాటలు వింటున్న తనూజ, ఏంటి నువ్వు ఆ చెరువులోనికి దూకావా అని ఆశ్చర్యంగా అడిగింది. అవును, నేను ఆ చెరువులోనికి దూకితే నన్ను అన్నయ్యే కాపాడాడు అని జరిగింది చెప్పింది. ఇటువంటి సరదా ఆటలు మయూర్ దగ్గర చాలానే ఉన్నాయన్నమాట అని నవ్వుతూ అన్నది తనూజ. సరదా మాటల్లేవు, ఆటల్లేవు. నేను మాట్లాడిన మాటలు వీళ్లకు అర్థం కాక నన్ను తప్పుగా అర్థం చేసుకొని నేనేదో తప్పు చేసినట్లుగా నన్ను అంటున్నారు. దానికి నేనేం చేశాను అంటూ చేతులు తిప్పుతూ చెబుతాడు. అదేదో హిప్నటైజ్ చేసినట్లుగా మనిషిని పూర్తిగా చంపి మింగేయకుండా వాళ్ళ శరీరాన్ని గాయపరిచి చంపటం ఏంటో ఈ ముసలి విచిత్రంగా ఉంది కదా. నార్మల్గా ముసలికి మనం దొరికాము అంటే ఖచ్చితంగా మన శరీరంలో సగభాగం దాని పొట్టలోనికి వెళ్ళి దాని కడుపు నింపుకుంటుంది. అంటే మనల్ని తిన్న తర్వాత దాని కడుపు నిండుతుందా? కానీ ఆ చెరువులోనికి దూకిన ఎవ్వరి అవయవాలు కూడా మిస్ అవ్వలేదు. ఎలా అయితే దూకుతారో అలానే బయటకు వస్తున్నారు. కాకపోతే శవాలుగా ప్రాణం పోతుంది. ఏంటో ఈ వింత అని మయూర్ అంటూ ఉంటే కరెక్ట్గా అదే సమయంలో ఆ ఇంటి లోపలికి ఎంటర్ అయిన ఫణీంద్ర మయూర్ మాటలను విని ఆగిపోతాడు. నువ్వు నీ మాటలు ఆపరా బాబు, ఆపకుండా వాగుతూనే ఉన్నావు 2 గంటల నుంచి, వినటానికి చెవుల్లో నుంచి నొప్పి పుడుతుంది అని మదన్ ఒడిలో ఉన్న మయూర్ కాళ్ళ మీద గట్టిగా కొట్టాడు. అరే ఉండరా బాబు, ఏదో సరదాగా టైంపాస్ కోసం మాట్లాడుతూ ఉంటే నన్నే ఆపమంటారా? సరే ఆపుతున్నాను, ఇక నేను మాట్లాడితే అప్పుడు చెప్పండి అని నోటికి 2 చేతులు కూడా అడ్డం పెట్టుకుంటాడు మయూర్. మహిర్ నవ్వుతూ మయూర్ తల మీద చిన్నగా ఒక్కటి పీకాడు. సరళ, వాడు నోరు మూశాడు కదా, ఇక ఇప్పుడు నేను నోరు తెరుస్తాను, కాస్త నా కోసం ఏమైనా వండి పెట్టవు అని సరళని అడిగాడు మదన్. అలాగే వండి పెడతాను అని సరళ అంటే, మరి నాకు అని తనూజ కూడా అడిగింది. ఇద్దరి కోసం చేసి తీసుకొని వస్తాను అని చెప్పి నవ్వుతూ కిచెన్లోనికి వెళ్ళింది సరళ. అలా సరళ వాళ్ళ కోసం బజ్జీలు ప్రిపేర్ చేస్తూ ఉంటే తనూజ సరళకి సహాయం చేస్తూ ఉంది. ఫణీంద్ర అక్కడే నిలబడి ఉండిపోవటం చూసిన మదన్, ఏంటంకుల్ అక్కడే ఉన్నారు, రండి లోపలికి అని పిలిచాడు.
ఫణీంద్ర లోపలికి అడుగు పెడుతూనే, మయూర్, ఇంతకు ముందు ముసలి గురించి నువ్వు ఏదో చెప్తున్నావు, ఏంటి ఈ విషయం అని అడిగాడు. వాడేదో ఊరికే పిచ్చి పట్టినట్లుగా మాట్లాడుతూనే ఉంటాడులే అంకుల్, వాడి మాటలు మీరు పట్టించుకోకండి. అయినా ఆ మాటలను పట్టించుకొని మరలా వాడినే అడుగుతున్నారు ఏంటో అని అన్నాడు మదన్. కాదు మదన్, మయూర్ సరదాకి అనలేదు, దాని మీద ఏదో పెద్ద కథే ఉంది, నువ్వు చెప్పు మయూర్ అని అడిగాడు. మదన్ మహీర్ వాళ్ళు అయోమయంగా చూస్తుంటే నువ్వు చెప్పు మయూర్ అంటూ మయూర్ చేతులు పట్టుకొని సోఫాలో కూర్చుంటాడు ఫణీంద్ర. ఏముందంకుల్, ఆ ముసలి చెరువులో నుంచి బయటికి రావటం లేదు కదా, మా ఊర్లో ఎవరూ కూడా ఇప్పటి వరకు ఆ చెరువులో ముసలి ఉంది అని చూడలేదు. కానీ త్రిలోక్ మొదటిసారి సరళని కాపాడినప్పుడు కూడా చూడలేదు, గుడిని మాత్రమే చూశాడు అని చెప్పాడు. రెండవసారి దిగినప్పుడు ముసలి తన మీద అటాక్ చేసింది అని చెప్పాడు. తన తాతయ్య కూడా ముసలి నుండి తప్పించుకున్నారు అని ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను అని మరొకసారి మనతో చెప్పాడు. అసలు ఎవరికీ తెలియని ముసలి ఆ చెరువులో ఎలా ఉంటుంది? హిప్నటైజ్ చేస్తేనే కదా అలా ఉండేది. మనం హిప్నటైజ్ చేసి ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఉంచితే ఎన్ని సంవత్సరాలు అయినా అదే పని మీద కాన్సన్ట్రేషన్గా ఉంటారంట. వేరే ఏ పని కూడా టచ్ చేయరంట, అది మనుషులైనా జంతువులైనా. చూస్తుంటే ఆ ముసలి నాకు అలానే అనిపిస్తుంది, మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా ముసలి ప్రవర్తన అని అంటూ ఉన్నాడు మయూర్. అప్పుడే బజ్జీలు తీసుకుని బయటకు వస్తూ ఉన్న సరళ, అవును మరి నువ్వు దానితో స్నేహం చేశావు కదా, దాని ప్రవర్తన నీకు తెలియటానికి అని అంటూ అందరికీ కూడా బజ్జీ ప్లేట్లు ఇచ్చింది. ఫణీంద్ర సరళతో ఇప్పుడు నాకేమీ వద్దమ్మా అన్నట్లుగా చెయ్యి అడ్డం పెట్టి మయూర్ చెప్పిన హిప్నటైజ్ గురించి ఆలోచనలో పడిపోయాడు. ఫణీంద్ర ఆలోచనలో పడిపోవటంతో వాళ్ళు బజ్జీలు తింటూ ఏం ఆలోచిస్తున్నారు అంకుల్ అని అడుగుతారు. అది త్రిలోక్ ఇక్కడికి వచ్చాడా అని అడుగుతాడు. లేదంకుల్, 2 రోజుల నుంచి వాడు ఇక్కడికి రావటమే లేదు. తన తాతయ్య గురించి అన్ని నిజాలు తెలిసి బాధలో ఉన్నాడు కదా, అందుకే మేం కూడా కదిలించలేదు. కదిలిస్తే ఇంకా ఎక్కువ బాధపడతాడు ఏమో అని మహీర్ చెప్పాడు. ఓకే అంటూ ఫోన్ తీసి ఫణీంద్ర బయటికి వెళ్ళి త్రిలోక్కి ఫోన్ చేస్తాడు. వెంటనే తన ఫ్రెండ్స్ ఇంటికి రమ్మని, ఏదో అర్జెంటు విషయం, నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నీతో మాట్లాడతాను అని చెప్పాడు ఫణీంద్ర. ఫణీంద్ర అంతగా అర్జెంట్ మ్యాటర్ అని చెప్పటంతో త్రిలోక్ కూడా వెంటనే తన ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేస్తాడు. త్రిలోక్ అక్కడికి వచ్చిన వెంటనే ఫణీంద్ర మయూర్ తనతో చెప్పిన మాటలు అన్నీ చెప్పటంతో త్రిలోక్ కూడా ఆలోచనలో పడిపోతాడు, నిజమే కదా అని అనుకుంటూ. వాళ్ళిద్దరు మాటలు వింటూ ఉన్న మయూర్, ఏంట్రా నా మాటలు పట్టుకొని మీరు ఇలా అంటున్నారా, నా మాటలు అర్థమే లేదు అని ఎప్పటికప్పుడు కొట్టిపడేస్తారు కదా అని అప్పుడే సరళ తీసుకుని వచ్చిన కాఫీ కప్పు తీసుకుంటూ మాట్లాడతాడు మయూర్.
అప్పుడప్పుడు నీ మాటల్లో చాలా అర్థాలే దాగి ఉంటాయిలే, అది ఈరోజే మాకు అర్థమయ్యింది, ఏం చేద్దాం అని అన్నారు ఫ్రెండ్స్. మరి నన్ను ఇప్పటి వరకు కూడా ఆట పట్టించారు కదరా అని అందరి వైపు చూస్తుంటే, అందుకే ఇప్పుడు పొగుడుతున్నాను లేరా అని సరదాగా మాట్లాడతారు మయూర్, మహీర్, మదన్. మామయ్య, ముందు ఆ చెరువు గురించి, అలానే ఆ చెరువులో ఉన్న ముసలి, దానిని ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి అనేది పూర్తిగా మనం వివరాలు సేకరించాలి. అది మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేయగలగాలి. లేట్ అయ్యే కొంది మనకే ప్రమాదం. ఇప్పుడు ఉంది మనకి కరెక్ట్గా 5 నెలలు మాత్రమే టైం. కాబట్టి ఈ 5 నెలల్లోనే మనం ఎన్ని వివరాలు సేకరించగలిగితే అంత మంచిది. అప్పటికి కార్తీక పౌర్ణమి రోజుకి మనం జాగ్రత్త పడగలుగుతాం. ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు ఎప్పటిలా గుడి వెలుగులోనికి రావాలి. ఆ శివపార్వతుల ఇద్దరి కృపా కటాక్షాలు ఆ ఊరి ప్రజల మీద ఉండాలి అని చెప్పాడు త్రిలోక్. ఫణీంద్ర అవును అన్నట్లుగా తల ఊపుతాడు, అలానే చేద్దాం అని. మయూర్ క్యారెక్టర్ ఏంటి, ఎలా ఉంటాడు అనేది ఫస్ట్లోనే నేను మీకు చెప్పేశాను. లైక్, హైప్ మర్చిపోవద్దండి.